Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈరోజు చూపిస్తున్నటువంటి కేక్ వచ్చేసి white forest cake అనమాట. సో ఈ వైట్ ఫారెస్ట్ కేక్ని నేను స్పెషల్గా వీట్ ఫ్లోర్తో ప్రిపేర్ చేశానండి. సో వీట్ ఫ్లోర్తో ప్రిపేర్ చేసినప్పుడు నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి అనేది క్లియర్గా చెప్తాను. అలాగే ఈరోజు ఫిల్లింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే వైట్ చాక్లెట్ గనాచ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను అనమాట. సో వీడియోని ఎండింగ్ వరకు చూడండి, ఎవరికైనా హెల్ప్ఫుల్ అనుకుంటే కనుక షేర్ చేయండి. ఇక్కడ నేను బేస్ వచ్చేసి వీట్ ఫ్లోర్ తీసుకున్నాను అనమాట. వీట్ ఫ్లోర్తో బేస్ ఇలా ఉంటుంది, మీకు అర్థం చాలా వీడియోలో చూపించాను కదా, కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటుందన్నమాట మనకి వీట్ ఫ్లోర్తో చేసినటువంటి బేస్. సో నేను వచ్చేసి 1 kg కేక్ చేస్తున్నాను అనమాట. నేను వచ్చేసి 3 లేయర్స్ కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి నేను ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ తీసుకున్నానండి. రిమైనింగ్ అందులో ఏంటి అంటే మిల్క్ మేడ్ యాడ్ చేస్తున్నాను అనమాట. మిల్క్ మేడ్ వచ్చేసి మీకు స్వీట్నెస్ అనేది ఎంతవరకు కావాలో అంతవరకు యాడ్ చేసుకోండి, లేదంటే కొద్దిగా ఒక 2 TBSP milk made add చేసుకొని రిమైనింగ్ షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మిల్క్ అనేది మరీ చిక్కగా ఉండకుండా చూసుకోండి, లేదు అంటే కొద్దిగా మిల్క్ ఇంకొంచెం యాడ్ చేసుకోండి మీరు కేక్ని బట్టి అనమాట. ఇప్పుడు వైట్ చాక్లెట్ గనాచ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ నేను వచ్చేసి 100 గ్రామ్స్ వచ్చేసి వైట్ చాక్లెట్ తీసుకున్నానండి. ఇప్పుడు 100 గ్రామ్స్కి 200 గ్రామ్స్ వచ్చేసి విప్పింగ్ క్రీమ్ అనమాట. 1:2 రేషియోలో తీసుకోవాలన్నమాట. ఇది 1:1 కూడా తీసుకోవచ్చు, బట్ ఏంటంటే డ్రిప్పింగ్స్ అనేవి కొంచెం డార్క్ అంటే థిక్గా వస్తుంది అనమాట. అలా అయినా తీసుకోవచ్చు, 1:2 అయినా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. ఇప్పుడు వచ్చేసి దీన్ని లైట్గా స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టేసి మొత్తం చాక్లెట్ అంతా మెల్ట్ అయిపోయే వరకు దీన్ని అయితే బాగా మెల్ట్ చేసుకోవాలన్నమాట. వన్స్ మెల్ట్ అయిపోయిన తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకున్నాము, అలాగే వైట్ చాక్లెట్ గనాచ్ కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు నేను బేస్కి వచ్చేసి కొద్దిగా క్రీమ్ అప్లై చేసేసాను. అప్లై చేసేసి ఈ మిల్క్ తోటి సోక్ చేసుకోవాలన్నమాట. అంటే మొత్తం అంతా కూడా మనకి ఇక్కడ వైట్ ఫారెస్ట్ అనగానే మిల్క్ కొంచెం ఫ్లేవర్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి సో సోకింగ్ అనేది ఎక్కువ చేసుకోండి. ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే వీట్ ఫ్లోర్తో చేస్తున్నప్పుడు కొంచెం సిరప్, షుగర్ సిరప్ అనేది కొంచెం ఎక్కువగా పడుతుందండి, చాలా ఎక్కువగా పడుతుంది అనమాట. సో ఒకసారి మీరు సిరప్ వేసిన తర్వాత చేతితో ప్రెస్ చేసి చూడండి. ప్రెస్ చేసి చూస్తే మనకి సిరప్ అనేది సరిపోయిందా లేదా అన్నది మీకు తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ మనకి ఏంటంటే కేక్ అనేది చాలా మందికి మేబీ ఈ ప్రాబ్లం ఫేస్ చేసే ఉంటారు. కేకు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక 1 అవర్ 2 అవర్స్ తర్వాత పగిలిపోతూ ఉంటుంది. మీలో ఎంతమంది ఈ ప్రాబ్లం ఫేస్ చేశారో ఒకసారి కామెంట్ చేయండి. అది ఎందుకనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో కమింగ్ అప్ చెప్తాను. నేనైతే ఒక కేక్ కాదండి, స్టార్టింగ్లో నేను 3-4 cakes కి అయితే ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేశాను. బట్ ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అన్నది కూడా నేను దాన్ని ఓవర్కమ్ చేసేసాను అనమాట. సో అది మీకు క్లియర్గా చెప్తాను. ఇప్పుడు ఫిల్లింగ్ అనేది ఈ కేక్ ఎక్స్ప్లెనేషన్ చెప్తాను అనమాట. ఇప్పుడు మనం క్రీమ్ అప్లై చేస్తాం కదా, అప్లై చేసిన తర్వాత మనం వైట్ చాక్లెట్ గనాచ్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఫిల్లింగ్లో వైట్ చాక్లెట్ గనాచ్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే వైట్ మనవి చాకో చిప్స్ ఉంటాయి కదండి, సో క్రంచీగా ఉండడం కోసం మధ్య మధ్యలో చాకో చిప్స్ వేసుకోవచ్చు, లేదంటే వైట్ చాక్లెట్ని గ్రేట్ చేసేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు అనమాట. నాకు ఈ మిడిల్ లేయర్ ఏంటంటే చుట్టూతా కొంచెం ఎక్కువసేపు ఉంచడం వల్ల ఏమైందంటే సైడ్ అంతా కూడా కొంచెం ఎక్కువ థిక్నెస్ వచ్చేసేసరికి నేను సైడ్స్ కట్ చేసేసాను అనమాట. అందుకని దీన్ని మిడిల్లో పెట్టేసుకున్నాను. వీట్ ఫ్లోర్తో కేక్ అనేసరికి వీట్ ఫ్లోర్తో చేయొచ్చా బాగుంటుందా అని డౌట్ వస్తుంది. బట్ మనం చేసే ప్రాసెస్లో చేస్తే బాగుంటుందండి. నేను ఆ రోజు వచ్చేసి సోక్ చేశాను కానీ మరీ అంత ఎక్కువగా చేయలేదన్నమాట. అంటే మిల్క్ అనే వాటర్ ఏంటంటే వాటర్తో ఓకే, మిల్క్ అనేసరికి కొంచెం మిల్క్ మాయి చాలా చిక్కగా ఉంటాయి అనమాట. అందులో మళ్ళీ అందులో మిల్క్ మేడ్ యాడ్ చేసేసరికి ఇంకా థిక్ అయిపోతాయి కదా మిల్క్. సో అందుకని చెప్పి మీకు చెప్తున్నాను అనమాట. ఇలాగా మీరు వీట్ ఫ్లోర్తో కనుక బేస్ చేసుకొని మిల్క్తో సోక్ చేయాలి అనుకుంటే ఎక్కువగా సోక్ చేసుకోండి. అది ఒక నిమిషం సోకు మొత్తం అంతా తడిపిన తర్వాత ఒక నిమిషం ఆగండి, కావాలంటే ఆగిన తర్వాత ఒకసారి ప్రెస్ చేసి చూడండి, మీకు తెలిసిపోతుంది అనమాట తడిగా ఉందా, అసలు ఎంతవరకు సోక్ అయింది, ఎంతవరకు అబ్జర్వ్ చేసుకుంది అనేది మీకు తెలుస్తుంది. సో అలా కొంచెం టైం టేకన్ తీసుకుని చేస్తే మీకు సోకింగ్ అనేది తెలిసిపోతుంది. ఓవర్గా కూడా సోక్ చేయకూడదండి. ఓవర్గా సోక్ చేయడం వల్ల ప్రాబ్లం ఏంటంటే మనం కేక్ అంతా ప్రిపేర్ చేసిన తర్వాత కిందకి ఆ వాటర్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుందన్నమాట. సో అది మనం కేక్ చేసేటప్పుడు ఇది అంతా కూడా ఏంటంటే మనం చేసేటప్పుడు ఎక్స్పీరియన్స్ అనమాట. ఒక కేక్ చెడిపోతే ఆ కేక్లో ఏంటి మైనస్లు అనేవి మనం ఒక చోట నోట్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, సో అవి తెలుస్తూ ఉంటుందన్నమాట. జస్ట్ తడిసింది అన్నట్టుగా కాకుండా వీట్ ఫ్లోర్తో చేసేటప్పుడు మంచిగా కొంచెం ఎక్కువ చేసుకోండి. నేను ఏంటంటే ఆ రోజు కేక్ చేశాను కానీ కింద నార్మల్గా నేనైతే మైదాతో చేసినప్పుడు ఎలా సోక్ చేస్తానో సేమ్ అలాగే చేసేసాను. బట్ అది మిల్క్ వచ్చేసి నాకు కొంచెం థిక్గా ఉన్నాయి కాబట్టి అదేంటంటే సరిపోలేదన్నమాట. కొంచెం డ్రైగానే అనిపించింది ఆ రోజు కేకు. నాకైతే టేస్ట్ అయితే చాలా బాగుంది, వీట్ ఫ్లోర్తో చేసినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. బట్ ఇంకొంచెం సోక్ చేస్తే చాలా బాగుండేమో అనిపించింది అనమాట. ఫ్రాంక్గా చెప్పేస్తున్నాను కదా అదనమాట. ఈసారి కనుక మళ్ళీ ఇంట్లో అంటే కేక్ ఇది వచ్చేసి ఇంట్లోకేనండి, కస్టమర్కి నేనేం సేల్ చేయలేదు. ఇంట్లో అక్క వాళ్ళ బర్త్డే అయితే అక్క వాళ్ళ పాపది, సో నేనైతే చేశాను అనమాట. వీట్ ఫ్లోర్తో చేయమంటే సరే వీట్ ఫ్లోర్తో కూడా చేద్దాం, ఎలా వస్తుందో టెస్ట్ చేద్దాం అన్నట్టుగా నేనైతే చేశాను. సో ఇవన్నీ కూడా నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కాబట్టి ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే చెప్తున్నాను. ఒకవేళ వాటర్తో సోక్ చేశారంటే కనుక నో ప్రాబ్లం అనమాట. మిల్క్ అనేది చేసినప్పుడు మాత్రమే కొంచెం చూసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ వీట్ ఫ్లోర్తో కూడా కేక్ చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుందన్నమాట. నాకైతే చాలా నచ్చిందండి, టేస్ట్ బాగుంది. ఓకే, సో నేను వచ్చేసి క్రమ్ కోట్ అయితే ఫినిష్ చేసేస్తున్నాను. ఎక్కువ క్రీము అప్లై చేయొద్దని చెప్పింది అనమాట అక్క, అందుకని చెప్పి నేను చాలా వరకు లైట్గానే మ్యాక్సిమం లైట్గానే క్రీమ్ అప్లై చేస్తాను, చాలా తక్కువ అనమాట. సో క్రమ్ కోట్ చేసేసాను. క్రమ్ కోట్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టబోయే ముందు ఖచ్చితంగా మనకి ఈ సైడ్స్ ఉన్నటువంటి క్రీమ్, ఎక్సెస్ క్రీమ్ ఏదైతే ఉందో ఎక్సెస్ క్రీమ్ని అయితే రిమూవ్ చేసి నీట్గా తుడిచేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. లేదంటే ఆ క్రీమ్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టగానే గట్టిగా అయిపోయి తర్వాత మనకు తుడచడానికి రాదనమాట. సో అది వన్స్ ఇలా క్రమ్ కోట్ చేసి ఒక కనీసం మినిమం ఒక 15 మినిట్స్ అన్న పెట్టామనుకోండి మనకు సెట్ అయిపోతుంది అనమాట. సో నేను క్రమ్ కోట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి బిఫోర్ నైట్ చేశానండి. నేను క్రమ్ కోట్ చేసి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇది మీకు చెప్పాను కదా, కొంచెం సోకింగ్ అంటే మిల్క్ అనేది చిక్కగా ఉండడం వల్ల సోకింగ్ అనేది అంత పర్ఫెక్ట్గా లేదు. నెక్స్ట్ డేకి కొంచెం క్రమ్స్ లాగా, అంటే క్రమ్స్ అంటే I mean పగుల్లా వచ్చిందనమాట. సో ఇక్కడికి నాకు అర్థమైంది ఏంటంటే మనం సోకింగ్ అనేది పర్ఫెక్ట్గా చేయాలి. తక్కువ చేస్తే కేక్ అనేది ఏంటంటే మనకి విరిగినట్టు అవుతుందన్నమాట. చాలా వీడియోలు నేను సెర్చ్ చేశాను అనమాట, కేక్ ఎందుకు పగులొస్తుంది అనేది చూస్తే మటుకు ఎవరూ సరిగ్గా చెప్పలేదండి. సోక్ ఎక్కువ చేస్తే పగులొస్తుంది, లేదంటే ఫ్రిడ్జ్ హీట్లో అంటే ఎక్కువ ఓవర్ కూలింగ్లో ఉండే పగులొస్తుందని కొంతమంది చెప్పారు, కొంతమంది తక్కువ కూలింగ్లో ఉంటే పగులొస్తుందని చెప్పారు. బట్ నేను చేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఏంటంటే సోక్ అంటే మనం చేసేటటువంటి సోక్ పర్ఫెక్ట్గా లేదు అంటే, తక్కువ అయితే అప్పుడైతే కేక్ అనేది పగులొస్తుంది అనమాట. అది నాకు ఈ కేక్తో చాలా క్లారిఫై అయిపోయింది. సో అప్పటి నుంచి నేనైతే కేక్ సోకింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా చేసుకుంటున్నాను. అలా అని చెప్పి ఓవర్గా సోక్ చేసుకున్నా సరే కేక్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత కింద నుంచి వాటర్ అనేవి కారిపోతూ ఉంటుందన్నమాట. సో మనం వేసిన డిజైన్ అంతా కూడా పోతుంది. సో అది కూడా చాలా జాగ్రత్తగా సోకింగ్ విషయంలో మటుకు చాలా జాగ్రత్తగా చేయాలి, అదొకటి గమనించుకుంటే సరిపోతుందండి. సో అదనమాట. సో ఫైనల్ ఫినిషింగ్ వచ్చేసి యాక్చువల్గా ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ అనమాట చెయ్యాలి. బట్ నా దగ్గర డార్క్ గ్రీన్ లేదనమాట, లైట్ గ్రీన్ ఉంది. ఇంకా లైట్ గ్రీన్ ఇంకా అంటే కలర్ ఎక్కువ యాడ్ చేస్తే మళ్ళీ తినేటప్పుడు ఎక్కువగా అంటుకుంటుంది కదా అని చెప్పేసి అని పర్పుల్ ఉంటే పర్పుల్ కూడా లైట్గా యాడ్ చేశాను అనమాట. జస్ట్ 1 డ్రాప్ వేసాను. ఎక్కువ కలర్స్ యూజ్ చేయడం అంత హెల్త్కి మంచిది కాదుగా, పైగా ఇంట్లో చేసుకునే కేక్ కదా అని చెప్పి నేను లైట్గా అయితే పర్పుల్ అయితే యాడ్ చేశాను అనమాట. సో ఫినిషింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మనలో చాలామందికి ఏంటంటే ఇలా ఫినిషింగ్ అనేది స్మూత్గా రాదండి. ఫస్ట్లో నేను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లం అనమాట అది. ఫినిషింగ్ అస్సలు సరిగ్గా వచ్చేది కాదు. అది ఎందుకు అంటే క్రీమ్ అనేది మంచిగా స్టిఫ్గా, ఎక్కువ స్టిఫ్గా పీక్స్ ఇంకా ఎక్కువ పీక్స్లో అనమాట. అంటే బాగా స్టిఫ్గా బీట్ చేస్తే మనకి అలా వస్తుందన్నమాట. స్మూత్గా ఉండాలి క్రీమ్ ఎప్పుడు కూడా. అలా అని చెప్పి మరీ జారిపోయేలా కాదు, స్టిఫ్ పీక్స్ ఉండాలి బట్ స్మూత్గా ఉండాలన్నమాట. అవన్నీ కూడా ఏంటంటే మనం చేసే కొద్దీ చేసే కొద్దీ తెలుస్తుందన్నమాట. సో ఫినిషింగ్ అనేది ఒక్కసారికి అయిపోదండి. 2-3 టైమ్స్ నేనైతే దగ్గర దగ్గరగా 4 to 5 times, 5 ఒక్కోసారి 6 టైమ్స్ కూడా చేస్తుంటాను అనమాట. ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఎక్కడైనా బబుల్స్ లాగా అంటే సైడ్ అనమాట, సైడ్ బబుల్స్లా వచ్చినాయి అనుకోండి, మళ్ళీ క్రీమ్ని బాగా ఏంటది ప్యాలెట్ నైఫ్తో మనం స్పాచులాతో బాగా మిక్స్ చేస్తే ఏంటంటే సాఫ్ట్ అయిపోతుంది క్రీమ్ అంతా కూడా. అప్పుడు అలా సాఫ్ట్ అయిన క్రీమ్ని ఎక్కడైతే మనకి బబుల్స్ లాగా గరుగ్గా అనిపిస్తుందో సో ఆ ప్లేస్లో మళ్ళీ వన్స్ ఇలా ఇలా నా ప్యాలెట్ నైఫ్తో రాసి మళ్ళీ వన్స్ మనం స్మూత్ చేసామనుకోండి మనకి ఫినిషింగ్ అనేది స్మూత్గా వస్తుందన్నమాట. ఫైనల్గా నాకైతే ఇలా వచ్చిందనమాట. ఇక్కడితో చాలా అనిపించింది. సో మనం ఆల్రెడీ ముందుగా ganch అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి. సో ఈ గనాచ్ని అయితే వేసేసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి నేను ముందు రోజే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట ganch. ఇది ఏంటంటే ఫ్రిడ్జ్లోంచి డైరెక్ట్గా తీసి వేస్తేసరికి ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసరికి థిక్ అయిపోయింది. యాక్చువల్గా ఇది ఫ్రిడ్జ్లోంచి తీసి కాసేపు బయట పెట్టామనుకోండి చక్కగా మంచిగా ఉంటుందన్నమాట. బట్ ఆ రోజు వెళ్ళాలి అని చెప్పి నేను ఆ కంగారులో మళ్ళీ ఎవరు వెయిట్ చేస్తారులే అని చెప్పి ఇంక వెంటనే ఫ్రిడ్జ్లోంచి తీయగానే ఇలాగ నేను బ్యాగ్లో పైపింగ్ బ్యాగ్లో అయితే వేసేసాను అనమాట. కొంచెం టైట్గా ఉంది. ఒక్క నిమిషం మీరు అలా చేయకండి గందరగోళంగా. ఫ్రిడ్జ్లో కనుక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లోంచి తీసి కాసేపు బయట పెట్టేసామనుకోండి, అది నార్మల్ టెంపరేచర్కి వచ్చేసినప్పుడు కొంచెం లూజ్ అవుతుంది అనమాట. సో అప్పుడు వేసుకోండి, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా డ్రిప్పింగ్స్ అయితే వస్తాయన్నమాట. చాలా బాగా కనిపిస్తుంది కూడా. సో ఇక్కడ నాకైతే కొంచెం థిక్గా ఉండేసరికి అలాగే వేసేసాను. సరే ఇక్కడ ఏంటంటే ధీమా ఇంట్లోకి కదా అని చెప్పి నేనైతే ఇంకేం పెద్దగా పట్టించుకోలేదన్నమాట. బట్ టేస్ట్ వైజ్గా అయితే చాలా బాగుందండి. నాకైతే తినేసరికి ఇంకొంచెం సాఫ్ట్గా ఉంటే బాగుండు అనిపించింది. అంటే మనకి cool కేక్ తింటే ఏంటంటే జ్యూసీగా ఉంటే బాగుండు అనిపించింది మెయిన్గా చెప్పాలంటే. అంటే ఇంకొంచెం షుగర్ సిరప్ అయితే యాడ్ చేయాలన్నమాట. సో ఇదన్నమాట. సో ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందండి. డెకరేషన్ చేసిన తర్వాత కేక్ లుక్ అయితే ఇలా ఉందండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అండ్ వీట్ ఫ్లోర్తో చేశాను. ఒకవేళ ఎవరైనా వీట్ ఫ్లోర్తో చేయాలి అనుకుంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి టిప్స్ అన్నీ ఫాలో అవుతూ చేస్తే వీట్ ఫ్లోర్తో చేసినా కూడా కేక్ అనేది చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఈరోజు చెప్పినటువంటి టిప్స్ మీకు హెల్ప్ఫుల్ అయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం కూడా మర్చిపోద్దు. మీ కామెంట్స్ని తప్పకుండా రిప్లై అయితే ఇస్తూ ఉంటాను. అండ్ ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్తో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Please subscribe my channel. Thank you.